చెల్లారా అన్నలారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలు బొమ్మలాట అతిరిపోలా వచ్చాడు ఇడు అన్నిటికీ అడ్డం పడ్డమే తిట్టుకోబాకండి తిట్టుకోబాకండి ఈ తోలుబొమ్మలాట దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనే కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా స్టాప్ చాపుగా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో వినెవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు తెలియకుండానే తెలియకుండా బతుకుతున్నావా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్నో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చు మీ నాయకుడే నేర్పించాడు అన్నారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకాస్త పైకి చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తెచ్చవలసిన రైతులే ఆకలి తెచ్చిలా చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకళ్ళకి కూడా ఏడుందమ్మా రక్షణ గంజాయి గాళ్ళని లేడి బ్యాచ్ని తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని గ్యారెంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచే కంపెనీలు మొత్తం పారిపోయేలా చేశారు మీరు ఆంధ్రప్రదేశ్ ని రగ్గాంధ్రప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చక్కదనం చూశారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా మాటలు మీతి మీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో లో ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి పొడుస్తా నాయాలా ఏంటి కొడుకత్తానా డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి వేరేగానా ఈ జోబులో నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా ఒక్కండి ముక్కలు ముక్కలు నరికాయ నరికేది త్వరగా ఎక్కువ ఉంటే ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి